నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ ఇస్తుంటే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక రోజుకింత మరింత ఎక్కువ చూపిస్తారు మాపై సపోర్ట్. ఇక ఎప్పుడు కూడా ఇట్లనే హ్యాపీగా మాపై ఇలానే ప్రేమ చూపించాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. చాలా మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెప్తున్నామండి. ఇట్లనే సపోర్ట్ చేయండి, ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు చేసుకోవడానికి ట్రై చేస్తాము.
అవునులా, నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మస్తు లైకులు కొట్టిర్రు, మంచి మంచి కామెంట్లు పెట్టిర్రు. వీటికి రిప్లై ఇస్తుంటే మా Sweet Ooru Basha team అందరూ మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుర్రు. ఇక ఇట్లనే సపోర్ట్ చేస్తుండ్రు. మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. అట్లనే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్ లోకి వస్తుంది.
అవు కానీ మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఎప్పటి నుంచో కామెంట్లు చేస్తుర్రు, అక్క మొగడు ఉండంగా వేరే మొగడు నుంచి ఎట్లుంటుందో కథ చాలా ఫన్నీగా ఉంది వాళ్ళది, మీరు కూడా పెళ్ళాం ఉండంగా వేరే పెళ్ళాం నుంచి ఎట్లుంటుందో ఆ స్టోరీ తీసుకురారంటే మీకోసం ఈ సిరీస్ తీసుకొస్తాం కాబట్టి మనోళ్ళు కూడా మస్తు సపోర్ట్ చేస్తుర్రు. ఇక మాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందంగా అనిపిస్తుంది. ఇక పార్ట్ 1 తీసుకొచ్చినాము, పార్ట్ 2 తీసుకురారని చాలా మంది కామెంట్ చేసారు. ఇక మీకోసం పార్ట్ 2 కూడా తీసుకొచ్చినాము. పార్ట్ 2 తీసుకొచ్చినాక సిరీస్ లాగా తీసుకురా అక్క, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి మీ స్టోరీస్ కూడా అంటారు. ఇక మీరు చెప్పినాక కాదంటామా చెప్పండి, అందుకే మీ కోరిక మేరకు ఇదే సిరీస్ లాగా తీసుకొస్తున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేయరు, సరే? నచ్చితే లైక్ చేయరు. ఇక వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరు. ఏమైనా చేంజెస్ చేయాలంటే కూడా కింద కామెంట్ చేస్తే మీకోసం పక్కా ట్రై చేస్తాం, సరేనా? సరే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం పదండి. ఇక వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న మాట చెప్తున్నా వినండి. ఈ వీడియోకి 500 లైక్స్ వస్తేనే టార్గెట్, నెక్స్ట్ పార్ట్ చేస్తామండి. మీ సిరీస్ చాలా బాగుంది, వాళ్ళలాగానే ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది అని అంటారు కాబట్టి మన కోసం తీసుకొస్తున్నాము. ఇలా లైక్స్ టార్గెట్ పెడితే కూడా మన ఛానల్ ఇంకా గ్రో కానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా చేస్తున్నామండి, సరేనా? ప్లీజ్ సపోర్ట్ చేయరు. మీ చుట్టాలకు ఎవరైనా ఫన్నీ కనిపించి వాళ్ళు కూడా ఎంటర్టైన్ అవుతారు అని అనిపిస్తే మన వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సరేనా? సరే, లేట్ చేయకుండా వీడియోలకు వెళ్తాం పదండి.
ఓ సరితక్క, ఏం చేస్తున్నావు? ఓయమ్మ, ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, అంతగానం పని ఏముంటదక్క నీకు? ఎప్పుడు జర మాట్లాడదామన్నా ఇంట్లోకి బయటికి వెళ్ళవు, జర సేపు బయట కూర్చొని వాళ్ళతో మాట్లాడితే కాదా? ఏం పని ఉంటది తల్లి? ఓయమ్మ నీకాకుంటది. ఇక మాసంటోళ్ళు ఏమో టైం పాస్ కాక వాళ్ళ పంటి ఇంట పంటి తిరుగుకుంటా కూర్చుంటాము. నువ్వు ఏమైనా ఏదేమైనా సరే ఇంట్లోకి బయటికి వెళ్ళవేందమ్మా నువ్వు? ఏం చేస్తున్నావురా? ఏమోరా, ఇక ఏం చేసేది ఉంటది ఇంట్లో గానీ. ఇక నాకు పెళ్లి కాక మొదలు సంధి అలవాటు. ఇక మా నాయన ఎప్పుడు ఇంట్లోకి బయటికి వెళ్ళనీయకపోయేది. ఈ ఈడికి వచ్చినాక పెళ్ళి అయినాక కూడా గిదే అలవాటు అయింది. కానీ ఇక ఏం చేయాలరా బయటికి వచ్చి? వాళ్ళు వీళ్ళందరూ నా దగ్గరకే వచ్చి ముచ్చట పెడతానికి వస్తారు. ఇక వాళ్ళతోనే మాట్లాడుకుంటా కూర్చుంటా, ఇదో పని చేసుకుంటా. గానీ ఏమోరా, అప్పటి సంది అలవాటు లేదు నాకు. గానీ ఏం చేస్తలేను, బువ్వ పొయ్యి మీద పెట్టినా ఈయన డ్యూటీకి పోతాడు కదా, పొద్దుగానే లేచి ఉండాలి కదా, తప్పుతాది. ఇంకా వస్తలేడు మరి. జరసేపు ఊర్లోకి అక్కడిక్కడ పోయి వస్తానే అని పోయిండు, ఏడు ఇంకా వస్తలేడుగా. అప్పటి వరకు బువ్వ ఇట్లా కట్టి రెడీగా పెడతా. మరి తింటాడో ఆఫీస్ పోయినాక మరి అక్కడ టిఫిన్ ఇట్లా చేస్తాడు రా. నువ్వేమన్నావు, పిల్లలు స్కూల్ పోయిరా? ఆ పొయ్యిరక్క, ఇక వండక తప్పుతుందా, వాళ్ళు స్కూల్ పోక తప్పుతుందా? గానీ ఇక చిన్నోడు ఒకటే మారం చేస్తాడక్క, స్కూల్ పోను పోనని ఏడిస్తే, ఎందుకురా నాయన మళ్ళీ ఎల్లుండి ఆదివారమే వస్తుంది, ఏదో సెలవులు ఉన్నాయంట కదా అని చెప్తే ఇక సెలవులు ఉన్నాయంటేనే పోతాడక్క ఆడు స్కూల్ కి. ఇక ఏమన్నా గవి గోబీ పువ్వు ఏమో ఉంటది చూడక్క, అది గింత శనగపప్పు వేసి ఉన్నా కారం పొడి అయిపోయింది, గింత కారం పొడి పెడతావేమో అని అడుగుతామని వచ్చినక్క.
సరే సరే పెడతా గానీ నాది ఇట్లా దగ్గర పడ్డదిరా, ఇంకొక వారం 10 రోజులు అయితట్టుంది ఇక నీకు పెట్టినాక. సరే జరైనాక పెడతా గానీ ఇప్పుడు కూర ఏం చేయాలో నాకు ఏం అర్థమైతలేదు. నిన్న కూరలు అట్లనే ఉన్నాయి. పిల్లలకు టిఫిన్ కట్టి పంపించిన గానీ ఈయనతో కష్టము. ఓయమ్మ నిన్న మొన్నటి కూరలు అస్సలు వారే అమ్మ ఈయనకు. వంజ కూర ఇప్పుడు ఉడుకుడుకు టిఫిన్లో పెడితేనే తీసుకొని పోతాడు. ఎన్నడిదో మాపడితో పెట్టింది అనుకో ఇక తినకుండా అట్లనే తీసుకొస్తాడు. కానీ ఈయనతో ఒక కష్టం ఉందిరా, ఏం చేయాలి ఇప్పుడు? గుడ్లు దబద ఉడకబెడతా అంటేనేమో మరి వస్తాడా డ్యూటీకి పోతాడా పోడా ఎక్కడ అర్థమైతలేదు ఆయన కథ. అందుకే బువ్వండి పక్కకు పెడతారా జరాగు. ఆ కూడక్క మీ ఆయన యాదిల్నే ఉండు, అగో వచ్చిండుగా అడుగు మరి డ్యూటీకి పోతాడా పోడా అడిగే పెట్టరాదు. మళ్ళా ఇక కూర ఉంది అంటున్నావుగా, మళ్ళా వండితే వేస్ట్ కాగల, మాపటిల్లు ఏం చేస్తావు? ఏందయ్యా ఏ కాలమై నిన్ను ఎదురు చూసుకుంటా నిలబడ్డా, పని పోతావా పోవా ఏదో ఒకటి చెప్పవేంది? పొద్దుగాల వెళ్ళేసినప్పుడేమో పోతానంటావు, మరి పని పోయే టైం అవుతుంది, మరి గింత టయానికి నువ్వు ఇంకా ఇంటికి రాకపోతే మరి నేను ఏమనుకోలే, ఏం వండి పెట్టాలి చెప్పు టిఫిన్లా? మరి పోతావా పోవా ఏదో ఒకటి చెప్పు దబదబ ఉంటగాని.
ఏ ఇయ్యాల ఏం పోనే పానం శాతనైతే లేదు, ఇక మొత్తం బరువు బరువు అనిపిస్తుంది పానం అంతా సరిలేదు. కానీ దవాఖానకు పోయి ఒక గోలు ఆడుకొచ్చుకున్న డాక్టర్ దగ్గర. ఇక ఏం పోనే జరసేపు అంత గాని ఏమొద్దు తీయి. ఇక పిల్లలు పోయి రావు స్కూల్కు, అలాగైతే మంచిగా వండి పెట్టినవా లేదా?
ఆ పొయ్యిరు గాని ఇక నిన్నటి కూరలే ఉన్నాయి నాన్న, మరేమన్నా ఆలుగడ్డ ఫ్రై ఏమైనా చేయాలా అంటే పులిహోర అన్నం కలిపే అని ఇద్దరు కూరలు గట్లనే చెప్పారు. ఇక గట్లనే చేసి పెట్టినా గానీ ఇక నీ కోసం ఎదురు చూసుకుంటా చూస్తున్నా. ఇక ఈయన పనికి పోతే వేరే కూర వండాలి, మరి టిఫిన్ బాక్స్లు ఏమేమి పెట్టాలి ఏం కథ అని చూస్తుంటే నువ్వేమో ఇంకా వస్తలేవు. ఇక పోవా పాన శాతగాంది ఏం చేస్తావు గాని. సరే సరే జసేపు పొరుగు, నేను లత ఇంతసేపు మాట్లాడుకుంటామయ్యా బయట కూర్చొని. సరే సరే గట్ల ఒరుగు.
అరే బయట ఎందుకే, నేను వండుకుంటా కానీ గీనే కూర్చొని మాట్లాడురి. బయట చల్లగా ఈదరు గాలుస్తుంది, ఎందుకు చెప్పు, మళ్ళా సర్దై పాడైతది. నీకు ముందే చల్లగాలంటే పడది. ఇంకా అక్కడ మూలకు అవతలకి జరిగి మాట్లాడుకోరాదురి, నేను చేసే పండుకుంటా గాని.
అవ్వయ్యా నువ్వు అన్నది కరెక్టే. ఇప్పటిదాకా బాసన్లు తోముతందుకు బయట గచ్చులో కూర్చుంటే ఓయమ్మ బోర్లిచ్చిన బాసన్లు అన్ని ఊరికినాయి ఆ గాలికి. సరే సరే ఇంతసేపు వరకు మరి నేను అసుంట పోయి మాట్లాడుకుంటాం గాని నీకేమైనా డిస్టర్బ్ అవుతుందేమో అని బయటికి పోతానంటున్నాయ్యా, పానం సరిలేదంటున్నావుగా. సరే సరే పండుకో జరసేపు కూర్చో చెల్లె, ఎంతసేపు అని నిలబడతావు? ఇక కారపొడి పోతప్పుడు పెడతా గాని ఇది ఏం టైం పాస్ అవుతుంది రా, నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు ఇంట్లో, ఇక నీ మొగడేమో అక్కడ ఉంటాడు, మరి ఫోన్ చేస్తాడా అలా రోజు అది ఇది కూరలతో మాట్లాడతాడా లేదా, ఏమైనా తాగుతట్టుండు తల్లి. నేను మొన్న చూసినా మస్తు దాగా అక్కడిక్కడ సోలుకుంటూ పోతుండేమ్మో మీ ఇంట్లోకు, ఎట్లా భరిస్తున్నావో అని. నాకైతే ఏమో మొన్న ఎక్కడ అయింది ఆయన చూస్తుంటే. ఏం చేస్తాం తీయరాదు, చేసుకున్న పానానికి ఇక తప్పుతాది, ఎట్లనైనా భరించాలి చెల్లి. సరే సరే కానీ కూర్చొని మాట్లాడుకుందాం చెల్లి, ఇక పనంతా తీరినట్టుంది, ఒకదాన్ని కూర్చొని ఏం చేస్తావు, ఇంతసేపు కూర్చో. ఇక పెంటమ్మ వస్తాను ఫోన్ చేసింది, ఇంకా వస్తలేదుగా. అవునక్క మస్తు తాగుతాడు, ఇక ఏం చేయాలి చెప్పు, చేసుకున్నందుకు ఇక ఉండక తప్పదు. ఇక రోజు ఫోన్ చేసి మాట్లాడతాడు, పొద్దుగల్ల కూరగాయలు పోతప్పుడే ఫోన్ చేస్తాడు, మరి స్కూల్ పోతురా లేదా అని పిల్లలతో కూడా రెండు మూడు మాటలు మాట్లాడి పెట్టేస్తాడు. కానీ ఇక పిల్లలు పోయినాక ఒకటే ఫోన్ చేసి చంపుతాడు. ఇక అందుకే ఫోను ఇంటికాడ పెట్టొచ్చిన. ఊకే చేస్తాడక్క, ఎత్తుతే ఒక బాధ, ఎత్తకుంటే ఒక బాధ. ఎత్తిందనుకో తాగొచ్చి ఏమేమో మాటలు మాట్లాడతాడు. ఊకే ఇంటికి వస్తా ఇంటికి వస్తా అంటాడు. ఇంటికాడ ఏముంటదయ్యా, మేము క్షేమంగానే ఉన్నాము. ఇక మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇంటికి వస్తే 10-15 రోజులు ఇక్కడనే ఉండు అవుతుంది, మళ్ళీ నెల జీతం ఎట్లా ఇస్తారు, పనులకేం తీసేయగలరా, నాకు భయమే. అట్లా వద్దంటే నువ్వు ఎందుకు వద్దంటున్నావు అని నా మీద సీరియస్ అయితే నాకు ఏం చెప్పాలి చెప్పు. తాగోతోని తాగి తాగి తమం దగ్గరికి అయ్యిండు, ఇయ్యాలనో రేపు అంటట్టే ఉండక్క, ఏం చేయాలి చెప్పు. మొన్ననే 30-40 వేలు అయినాయి. ఆడి డప్పు తెచ్చి పెట్టినాక అవన్నీ ఎవడన్నా చూస్తారా చెప్పు. ఇక మా అత్తగారేమో అగో అన్ని అవలొప్పుకొని చేసింది, బొబ్బాయికి పంపింది అని వాళ్ళు వీళ్ళు అనుకుంటారు. ఎవరికి తెలుసాక నా బాధలంతా, నేను కష్టం చేసి అంతా ఆనికి పెట్టుడు అవుతుంది. అవును చెల్లె పాపము, ఇక మొన్ననే నాకు ఎట్లనో అనిపించింది, దాంతో ఎట్లా నెగులుతుందో ఏమో ఈ పోరి. చూస్తుంటే చిన్న ఈడు లెక్కనే ఉంది, ఎట్లిచ్చిరో గానికి మొత్తం బట్టతల ఉంది, బక్కగా ఎంత పొడుగుండు గానమ్మా. ఈ ఎట్లనో అనిపించింది, చూస్తాందుకు కూడా ముద్దుగా లేదు ముఖం ఇట్లా. ఇంకా సరే గాని ఏం చేస్తాం చెల్లె, చేసుకున్నాక ఇక బాధ తప్పదు. ఇద్దరు పిల్లలు మొద్దు గుర్రు బుట్ట బొమ్మలు లెక్కుర్రు, ఇక గానం చూసుకుంటా బతకాలే గాని ఇక నువ్వు అదో ఇదో కష్టం చేసి బతుకుతూనే ఆడ వెళ్తట్టు చెల్లె. ఇక ఆయన అక్కడ ఉండి రెండో మూడో పైసలు పంపుతూనే ఇక మీకు ఇంట్లో సంసారము, ఆయన దావఖాన్లకు అవో ఇవో వెళ్తాయి, పిల్లలు చదువుకుంటారు కదా చెల్లె, ఇక కష్టపడాలి. ఆయన బతుకున్నా సచ్చినా ఇట్లా ఇక నువ్వన్నా కష్టపడాలి చెల్లె. ఇక ఏం చేస్తాం చెప్పు, ఎటు పోయినా కానీ నీకు బాధనే ఉందేమ్మా. సరే సరే గాని ఎంతసేపు నిలబడతావే పోరి, గట్ల కూర్చో.
ఏం చేస్తుర్రా ఇంట్లో? ఏ కాలమై నేను బయట నిలబడ్డా నిలబడ్డా ఇక లోపలికి వస్తున్నా. జరసేపు బయట గాలికి వస్తే కాదారా, ఇంతసేపు ముచ్చట పెట్టుకుంటుంగా. ఇంకా పని తీరలేవోయమ్మ మీకైతే, ఎప్పుడు ఇంట్లోనే ఉంటది. ఏముంటది పోరలు ఇంట్లో? లత, నేను మీ ఇంటి తలుపు కొట్టి కొట్టొస్తున్నానమ్మా, గొల్లం గిట్ల పెట్టి. పోరి మరి ఎక్కడ పోయింది ఏం కథ అని ఆలీలను అడుక్కుంటొస్తున్నా. ఈడ సరిత దగ్గర ఉన్నావు, ఏం చేస్తున్నా అమ్మా? ఇద్దరు జోరుగా ముచ్చట పెట్టుకుంటున్నట్టుగా.
అయ్యో అట్లా నాక, నేను వచ్చి ఇట్లా చాలా సేపు అవుతుంది. ఇక పిల్లలు స్కూల్ పోగానే ఏం పని చెప్పు, ఇక బట్టలు నానబెట్టొచ్చిన, ఇక అప్పటికి చల్లబడ్డాక పోయి ఎత్తుకుతా గానీ ఇక ఒక్కదాన్ని జీరు మంట ఉంటది అక్క ఇంట్లో. అందుకే ఇట్లా సరితక్క దగ్గరకు వచ్చి అదో ఏదో ఇంతసేపు మాట్లాడిపోయి అని వండుకుంటా అని వచ్చిన. నీ పని తీరిందా? కాదు కానీ ఓ పెంటక్క, నిన్ను ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తున్నావురా? జర పని ఉంది పెంటక్క, జర ఇంతసేపు వచ్చిపో అంటే ఇప్పుడు వస్తున్నావు అమ్మ, మొత్తం పని అంతా తీరినాక. నువ్వు ఎప్పుడు ఇట్లనే చేస్తావు, ఏం పని ఉందమ్మా నీకు, ఇంట్లో కానీ బయటికి వెళ్ళవు నువ్వు, ఇంకా మందిని అంటున్నావు.
ఏ మీరు గట్లనే అంటారు కానీ ఇక మా కోడలు లేదే, మా మన్మరాలకి ఇక రిబ్బన్ లేసి జర ముద్దుగా జుట్టయ్య నాయనమ్మ అని వచ్చింది. ఇక ఏదామ ఏదామంటేనేమో నాకేమో బిరుగా గుంజొస్తలేదేమ్మా, ఇక్కడ గుంజితే అక్కడ పోతుంది, అక్కడ గుంజితే ఇక్కడ పోతుంది. యా పోరు ముందే మెచ్చని పోలుకమ్మ. ఇక అదో ఇదో వేసి రెండు చుట్లు వేసిన గంట పట్టిందమ్మా, రెండు చుట్లు వేయనీక. ఇక వేసినాక ఇక బూట్ల పోరే దొడుకుంది. ఓ స్కూల్ బస్ వచ్చింది, ఎక్కించొస్తానే ఉన్నానే. ఏ మీరు ఏం తెలియక గట్లనే మాట్లాడతారు కానీ. సురేష, నీ మొగుడు పోలేదట్టుంది అయ్యల్లా. ఓ సురేష, ఇలా పని పోలేదయ్యా, ఇంటికాడ ఉన్నావు. ఓయమ్మో, ఎన్నడు ఇంటికాడ కనిపించవు, ఇలా బాగానే కనిపిస్తున్నావు ఏందయ్యా?
ఆ ఇక పోలే చిన్నమ్మ, పానం అంతా ఎట్లనో బరువు బరువు అనిపిస్తుంది, శాతనైతలేదు, జ్వరం పట్టినట్టు అవుతుంది. ఇంత గోలు తెచ్చేసుకున్నాక కూడా జర శాతనైతలేదు పానము. ఇలా లీవ్ పెట్టిన చిన్నమ్మ. తిన్నవా? పొద్దుగాల వచ్చినావు?
ఏడయ్యా, సాయి తాగొచ్చిన ఇంత పొద్దుగల బువ్వ తినబుద్ధి కాదయ్యా నాకు. ఏ పోరగాళ్ళు బడిపోతారుగా, ఏ బస్ ఎక్కొస్తున్నా గానీ. మరి గోలేసుకోకుంటే చదువుకుంటే ఏం చేస్తావయ్యా? ఇంతసేపు బండుకో, గోలేసుకున్నా అంటున్నావు, ఇంతసేపు బండుకో, బొంత కప్పుకొని ఏ చల్ల పడుతుంది పానము. ముఖమంతా గుంజుకుపోయినట్టుంది వారో పిల్లగాంది.
ఇక ఇప్పటిదాకా పండుకొని పండుకొని లేచిన చిన్నమ్మ. ఇక అట్లా అట్లా తిరిగి వచ్చిన ఊర్లో కానీ అయినా పానం సరిలేదు. ఇంతసేపు పండుకొని ఏం చేస్తా అని ఇట్లా కూర్చుంటున్నా. మీరు ఏ పని మీద ఉంటుర్రో మాట్లాడుకోరు మాట్లాడుకోరు, నేను ఏమనను కానీ.
ఏముందయ్యా, మా ఆడోళ్ళకి వచ్చే ముచ్చట్లు. ఏ మాట్లాడుకున్నదే మాట్లాడుకుంటాము, ఆ నీళ్ళ పంచాయతీలు నీళ్ళు మాట్లాడుకుంటాము, మాకు వచ్చేటి ఏందయ్యా? సరే సరే బిడ్డ, ఏదో కూర్చుంటున్నావుగా, కూర్చో కూర్చో. ఇంతసేపు అరుగుతే జర పానం చల్లగా అవుతుందా అంటున్నా బిడ్డ. సరే సరే, నీకు నచ్చినట్టు చేసుకో. కాదు సరిత, సురేషకు జ్వరం వచ్చిందంటగా, మరి ఒక జొన్న రొట్టె చేసి ఎక్కువైనా బిడ్డ?
ఏ గిప్పటిదాకా మంచిగానే ఉండక్క, ఇక మబ్బులో లేచిపోయిండు, ఇక అప్పుడు మంచిగానే ఉండు. నేను పోయి వస్తేనే టిఫిన్ ఇట్లా కట్టి పెట్టి అన్నాడు. ఇక సరే తీ, ఇంకా వస్తలేడు ఇంకా వస్తలేడు అని చూసుకుంటాను కూర్చుంటే ఇక ఇప్పుడు వచ్చిండు. ఏందయ్యా టిఫిన్ కట్టలే నేను ఇంకా, మరి పని పోతావా లేదా, టైం ఏమో ఇంత దాటిపోయిందంటే పానం సరిలేదే ఏం పోనీయాలా అని చెప్తుండు. ఈ పానం మంచిలేదా అని నాకు ముందే చెప్తే జొన్న రొట్టె చేసి పెట్టిన. ఆయన కథలు కాకపోతే మంది ఉన్నప్పుడు గిట్లనే కథలు పడతాడక్క, ఏం చెప్పాలి చెప్పు, మందితో మాటలు పడిపిస్తాడు కానీ ఆయనకు ఏ తినాలనిపిస్తుంది అడుగుతాడేమో తీయి. ఇక్కడ మళ్ళీ జరసేపు మాట్లాడుకుందాము.
ఆ సరే గాని నిన్న నువ్వు పెట్టిన కారం పొడి ఓయమ్మో లెస్స కారం ఉంది బిడ్డ. గిత్తత ఒక చెంచాడు కూడా వేయలే బిడ్డ, గిత్తత సగం వేసిన, చెంచాల సగమే వేసిన. ఓయమ్మ కారం కారం అయింది, నోరంతా మంటుంది బిడ్డ. ఏమి కాకయ్య తిన్నాడు, ఓయమ్మో ఏం కారం అయింది పాడయ్య అని ఓగా ఇస్తుండు నేను వస్తప్పుడు. ఇంక నేను ఇట్లా వేసుకొని తిందునా, మరి సబ్బడి సబ్బడి బువ్వ తిందునా అనుకోని మెల్ల ఇక్కడ వచ్చినమ్మా. మరి అంత కారం తింటారా బిడ్డ మీరు? లెస్స కారం ఉందంట నువ్వు పెట్టే పొడి.
ఏమో మాకైతే ఏం కారం కుట్టది, అయినా మా పిల్లలు ఇట్లా కారం బాగానే తింటారు కానీ ఏమో అమ్మ మరి ఏ మీరు ఎట్లా తింటారో సప్ప సప్పగా తింటారు కానీ మాకైతే కారమే ఉండాలి కూరలు. ఇక సప్పగా ఉంటే అగో ఈయనకు అస్సలే వారది ఇంకా.
అవులత, నీ దగ్గర కూడా కారం పొడి అయిపోయిందన్నావు, మరి ఇప్పుడు పట్టిస్తావేమ్మా? మిరపకాయలు చాలా పిరం ఉన్నాయంటగా.
అవ్వంటక్క చాలా పిరమైనవి అంట. ఇక మన దిక్కు 130 రూపాయలు 140 రూపాయలే చెప్తారు కానీ మేము మా అక్కోళ్ళ ఇంటి దిక్కంటే అక్కడ పట్నంలో 170 180 ఇస్తురంట అక్క. ఇక తీసుకొని పట్టియాలి. అదే సరితక్క దగ్గరికి కారం పొడి అడుకుంటానికే వచ్చిన గిత్తత కూడా లేదక్క కూరలు వేస్తానుకు. పొద్దుగల పోరగాళ్ళకు పచ్చికాయలు వేసే వండి పెట్టినా, ఇక అదే సరితక్క పెడుతుందేమో అని ఇట్లా వచ్చినా. ఏం టైం పాస్ అయితే ఒక్కదానుంటే బోరు కొడుతుంది పాడయి.
అవ్వమ్మ, సరిత దగ్గర ఎప్పుడు ఉంటది బిడ్డ కడుపు చల్లగా ఉండే, ఎప్పుడు ఏది అడిగినా కాదన్నదిరా, మంచిది.
ఓ యమగ కారం పొడి ఉప్పుల కాడేంది పెంటక్క నువ్వు గట్ల మాట్లాడుతున్నావు గాని ఇక ఎదురుంగిల్లు ఇంటి పక్కిల్లులు ఏదైనా లేకపోతే వాళ్ళొకరు వీళ్ళొకరు నేను ఇంత సాయం చేస్తేనే వాళ్ళ ఇంటికి పోయి వీళ్ళ ఇంటికి పోయి ఆడుకుంటేనే జర పూట గడుస్తుంది కానీ ఒకరికొకరు సాయం చేసుకోవాలి పెంటక్క మనము. అట్లా మాట్లాడుతున్నావు గాని ఓ అయ్యా నువ్వు జ్వరం వచ్చిందన్నావు, పానం సరిలేదన్నావు, ఏందయ్యా ఇక్కడనే చూసుకుంటా కూర్చున్నావు, కండ్లు ఆర్పకుండా చూస్తున్నావు ఇక్కడ మా దిక్కు. ఏముంది ఇంతసేపు పండుకోరాదు, గోలేసుకున్నానన్నావు, చెప్తే మాటనే వినడాగో గుడ్లు ఇట్లా పెట్టి ఎట్లా చూస్తుంది చూడు. మా ఆడోళ్ళ ముచ్చట వింటున్నావయ్యా ఇలా పని పోకుండా? ఓ మనిషి నిన్నే గింత ఊటగా పిలుస్తున్నా, వాళ్ళకడేమే గట్ల చూస్తుండో, మన దిక్కే రైండు. ఓ అయ్యా.
ఓ సురేష, నీ పెళ్ళము గంట ఊటగా పిలుస్తున్నా వాళ్ళకవేందయ్యా నువ్వు? ఓయమ్మ ఎక్కడ ఆలోచిస్తుండే, ఎక్కడ చూస్తున్నావయ్యా?
ఆ ఏంది చిన్నమ్మా?
కాదయ్యా, సరిత ఎప్పటి సందో కూతలేస్తుంది, ఏందయ్యా గీతనే చూస్తున్నావు కళ్ళు ఆర్పకుండా అని అంటుంది, నీకేం వినిపిస్తలేదా? ఓయమ్మ ఏం ఆలోచించుకుంటా కూర్చున్నావు? ఏదైనా పీకర్ పెట్టుకున్నావా ఎట్లా?
గీడికొచ్చినాక నాకేం పికరుంది చిన్నమ్మా, నేను మంచిగానే ఉన్నా కానీ మీరు మాట్లాడుకుంటున్నా మాట్లాడుకోరు, ఇక నేను ఏదో ఒకటి ఆలోచించుకుంటూనే కూర్చున్నా. మీ పని ఏందో మీరు చేసుకోరమ్మా, నేను బాగానే ఉన్నా కానీ.
ఏమో అయ్యా, ఓ కండ్లు ఆర్పకుండా ఒకటే పని మా దిక్కే చూస్తున్నావు, మా ఆడోళ్ళ ముచ్చట వింటున్నావా ఎట్లా అని ఇక డౌట్ వస్తుంది. ఏమో పో లోపల రూమ్ లో నాయన పోయి వండుకోరాదు ఇంతసేపు. ఏమైనా గట్ల కూర్చుంటే ఇంకా నడుములు గుంజుతాయి అయ్యా, మళ్ళా లేని పోవంది వస్తుంది, మళ్ళా దావకన పోదాం అది పోదామని. గిత్త ఏమైనా అయితే గింత ఓడ్చుకోవు నువ్వు, ఇక ముందే గట్ల చేస్తావు. సపోజ్ లోపల రూమ్ లో పోయి వండుకోరాదు, ఏమైనా గీడనే కూర్చున్నావు.
ఏ ఊకేం పండుకోమంటే ఇంతసేపు పండుకొని పడుకొని నడుములన్నీ ఈకుతున్నాయి కానీ మీరేం మాట్లాడుకుంటారో మాట్లాడుకోరి. నేను ఊర్లో ఇంతసేపు ఆలీలతో ముచ్చట పెట్టి వస్తే జర పానమన్నా జర సరైతదేమో. మీరు ఏందో మాట్లాడుకుంటారో మాట్లాడుకోరి, పోయి వస్తా కానీ.
మేము మాట్లాడుకునేది మేము మాట్లాడుకుంటాం కానీ నువ్వు ఊరు తిరుగుడు పని చేయి చెప్తున్నా. ఆగో ఊర్లో ఏముంటదయ్యా, నీళ్ళతో ఇంతసేపు గంటలు గంటలు మాట్లాడొస్తావు, మరి నీకేమైతే వాళ్ళు పెడతారా ఎట్లా? ఏమైనా ముచ్చట పెడతానికే పోతావు, మరి ఏం చెప్తారో ఏం కదా ఆ ముచ్చట పాడుగాను. గంటలు గంటలు ఏముంటదయ్యా నీ దగ్గర గంటసేపు మాట్లాడతానికి పోతావు?
అరే ఏమున్నా ఉండకున్నా ఇక ఆలీలతో మాట్లాడితే జర పానం నిమ్మలం అవుతుంది. ఇక వాళ్ళు ఒకటి వీళ్ళు ఒకటి మాట్లాడుతుంటారు, జర అదో ఇదో చెప్పుకుంటాం, ఇంత టైం పాస్ అవుతుంది. ఊకే కూర్చొని ఏం చేయమంటే పండుకొని పండుకొని నాకు నడుములన్నీ వీకుతున్నాయి పో. మీ ఆడోళ్ళ కంటే ముచ్చట జోరుగా వస్తుంది, మాకేముంటది ఇంతసేపు కూర్చొని నవ్వుకొని వస్తాము అంతేగాని. సరే సరే మీ పని ఏందో మీరు చేసుకోని, నేను అట్లా పోయేస్తా.
ఇగో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడక చెప్తున్నా, నీకు పానం సరిలేదని ఇయ్యాల డ్యూటీ మానేసి ఇంటికాడ ఉన్నావు. మరి ఇంటికాడ ఉన్నప్పుడు ఎట్లుండాలి? ఇంతసేపు బొంత కప్పుకొని వండుకోవాలి కానీ ఊరంతా తిరిగి వస్తా అంటే మళ్ళా ఇంకింత జ్వరం ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? దావకన్నా పట్టుకొని అయ్యో ముయ్యో అనుకుంటా ఊరుకాలనా చెప్పు. నేను ఆ మాటిని సప్పుడు దాకా లోపల రూమ్లో పోయి ఇంతసేపు పండుకో. నేను ఆ కోపం తెప్పి చెప్తున్నా, ఏమైనా అయితే ఉవ్వడి పెట్టాడు నీకు. ఊరంతా నా వాళ్ళే అని ఊరు పంచాయతీలు అన్ని నడుచుకొని వస్తావు. ఇంటికాడ ఉన్నప్పుడు అన్న ఇంతసేపు నిమ్మలంగా పండుకుంటే కాదా? ఏమైనా ఆళ్ళ ముచ్చట్లు కావాలయ్యా, ఊరు పెద్ద మనిషి ఉన్నట్టు నువ్వు. సబ్బుదాకా అనుకో, బయటికి వెళ్ళావనుకో మంచి మర్యాద ఉండదు చెప్తున్నా, ముందే సీరియస్ గా చెప్తున్నా. వీళ్ళందరి ముందు ఇక గట్టిగా మాట్లాడితే మంచిగా ఉండదు. సబ్దాక చెప్పింది నేను నోరు మూసుకొని వండుకోపో.
నీ అమ్మ పానం సరిలేదే, ఇంతసేపు బయటకు వస్తే చల్లగా జర పానం నిమ్మలం అవుతుందేమో అనుకుంటే ఏందే నువ్వు ఇట్లా కంప తగిలినట్టే తగులుతావు, ఇంటికాడ నిమ్మలంగా ఉండనియవేందే. సరే సరే తీయి మాట్లాడుకోరి, నేను లోపల ఇంట్లో పోయి వండుకుంటా గానీ.
అగో చూసినావా పెంటక్క, మనిషి చెప్తుంటే ఈయననే ఈనాడక్క. ఆయనకు ఏ సక్క అనిపిస్తే గదే చేస్తాడు. పానం సర్లేదు అన్నాడు, మరి గోలు తెచ్చుకుంటాను పోయిండు, గోలు వేసుకుండు. ఇంతసేపు పండుకుంటే పానం అంతా చెమటలు వచ్చి జ్వరం గీరం అంతా తక్కువ అవుతుందిగా.
చెప్తానేమో నా మాట కేరే పెట్టడు, ఆయనకు నచ్చినట్టు చేసుకుంటాడు. ఏమైనా ఊరు తిరుగుతాందుకైతే పెద్ద మనిషి అక్క, ఊరు ముచ్చట్లు అన్ని అరుచుకొని వస్తాడు. వాళ్ళ ముచ్చట వీళ్ళ ముచ్చట ఎందుకు అక్క ఆయనకు? నేను ఎవ్వరి గురించి పట్టించుకోకు ఆయన. ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో ఇంత బుక్కెడు తిని నిమ్మలంగా పండుకో. మళ్ళీ రోజు ఎట్లా పొద్దుగాల 6-7 గంటలకు డ్యూటీ పోతూనే ఉంటావు, మళ్ళీ అప్పటికి వస్తావు. ఇంతసేపు అప్పటికి వచ్చినప్పుడు రోజు పొద్దుకంగా ఆడీడ కూర్చొని వద్దు తీయ అంటే నా మాట ఈనాడు. ఇంటికాడ ఉంటే ఎప్పుడు ఇంట్లో ఉండడు అక్క, ఒక్క క్షణం కూడా. బయటనే ఆలిళ్ళతో ముచ్చట పెడతాడు. ఈ ఆకలి అయినప్పుడు కడుపులో గోకినప్పుడు వస్తాడు, తింటాడు, పంతాడు, మళ్ళీ పోతాడు అక్క. ఇక గట్లుంటది ఆయన కథ.
అవసరలే మొగళ్ళు వాళ్ళకి ఏది నచ్చుతుంది చేస్తారు. ఇక పెళ్ళాలు చెప్పింది చేయకపోయినా ఆరాలు కానీ. సరే చెల్లె, చాలా సేపు అవుతుందమ్మా, మళ్ళా ఏమనుకుంటుండో ఏమో. ఆయన ఇంటికాడనే ఉండి పొలం కాడిపోతేనే డబ్బులరా, పిల్లల్ని బస్ ఎక్కించి అన్నాడు. సరే చెల్లె, అప్పటికొచ్చి ముచ్చట పెడతా గానీ ఇంతసేపు నువ్వు లత కలిసి ముచ్చట పెట్టుకోర్రి. ఇక లత ఉందిగా, ఏం పని లేదు లతకు, ఉంటదేమో.
ఏడుంటక్క, నేను వచ్చి ఇట్లా చాలా సేపు అవుతుంది. ఇక బట్టలు నానబెట్టొచ్చిన, పోయి బట్టలు ఉతుకుతా. కారం పొడి కోసం అని వచ్చిన ఇక్కడ ఇక సరితక్క దగ్గరకు వస్తే అదో ఇక మాట్లాడబుద్ధి అవుతుంది. ఇంట్లోకి బయటికి వెళ్ళబుద్ధి ఇక చల్లగా ఉంటది వీళ్ళ ఇంట్లో. ఇక సరే సరితక్క, నేను ఇట్లా పోయేస్తా, కారం పొడి అప్పటికొస్తా తీయి. ఏం చేస్తారమ్మా, ఇద్దరు ఒకటే పారిపోతామంటారు. ఇక నేను ఇట్లా ఒకదాన్నే ఉన్నా, ఆయనకు జ్వరం వచ్చి ఇంట్లో పన్నాడు. ఇక ఒక్కదాన్ని ఏం చేయాలి, ఉండరాదు పోరి. మళ్ళీ అప్పటికొస్తా తీయక. ఇక బట్టలు నానబెట్టినా ఇక మళ్ళీ పొరగాలు వస్తే ఇక విండనియ్యరు, ఒకటే పని తలుగుతారు, ఏ పని కానియ్యరు. అప్పటికొస్తా తీయక, నేను పెంటమ్మ కలిసి వస్తాను తీయి. ఇక నువ్వు ఇంట్లోకి వస్తే అయితే పోనీయవే పోనీయవు. సరే సరే పోవేమ్మ, బట్టలు నానబెట్టిన అంటున్నావు, మళ్ళీ పోరగాలు వస్తాయి ఇయ్యనియ్యరు. ఇక నిజంగానే కానీ సరే అప్పటికి రర్రి, మళ్ళీ మర్చిపోకురు. ఎక్కడ టైం పాస్ అయితే లేదు, ఎక్కడ పొద్దు పోతలేదు. ఇక బట్టలు నిన్ననే విండేసిన, ఇక సగం ఆరినాయి సగం ఆరలే. ఇంతసేపు గాలి కన్నా ఆరుతాయని బయట వేసి వచ్చిన. ఈ పని ఏదైనా ఉంటేనే ఇక ఫటాఫటి చేసుకోబుద్ది అవుతుంది. ఈ టైమే తెలియదు. పని లేకుంటే అయితే దిమ్మర పోయినట్టుంటది. ఏం పని చేద్దామన్నా దోసది. ఇక పని ఉంటేనే మంచిగా ఉంటది పానము. సరే సరే అప్పటికి రా పొర్రి, ఇక పెంటమ్మ కూడా పోతా అంటుంది. మరి ఏముందో వాళ్ళ ఇంటికాడ అంతగానో పని ఆమెకు. సరే సరే పొర్రిగా.
సరిత గుణము చాలా మంచిదమ్మా, అప్పటి సందికి అట్లనే ఉందా పోరి. ఏదన్నా ఇంట్లో మటుకు చేసుకున్నా గిట్ల ఎవరన్నా గిట్లనే ఇంటికి పోతే గిట్ట దాని గిట్ట తెయ్యకుంట ఊకోది ఆ పోరి పానము. ఎందుకో గట్ల చేస్తుంది. మరి మన ఊర్లో ఎవ్వరు లేరు గట్లా. ఇక నేను గప్ప సంధి చూస్తున్నా గానీ ఆ పోరి మనసు ఇంకా మారలే. ఆ పోరి గుణము అప్పుడు ఎట్లుందో ఇప్పుడు అట్లనే ఉంది. ఎప్పుడన్నా పోతే ఇంటికి బయటికి పంపించదు పోరి. ఏం చేస్తారు అక్క, పోయి ఇంట్లో ఉండరాదు, ఇక బువ్వ తింటే ఇన్న తింటే మారిపోయేది అని మంచిగా మాట్లాడతారా. ఆ పోరి మాట్లాడితే కడుపు నిన్నట్టే అనిపిస్తుంది కానీ ఇక ఆ పోరడే మంచోడు కానట్టుండు. ఇక మనం ఇద్దరం పోయినాము, మరి ఏమనుకుంటున్నావు మన గురించి అని నేనే ఇక భయపడి దబ్బున వచ్చిందా.
అవ్వక్క మనం పోయినప్పుడు సంధి ఆయన మన దిక్కే చూస్తుండా అని ఇక సరే నువ్వు పోతే నేనేం చేయాలి మళ్ళీ ఏమైనా అనుకోగల అని ఇక దెబ్బ దెబ్బ వచ్చిన. ఆగు జరుండు పెంటక్క, నువ్వు ఫోన్ నాకు ఫోన్ వస్తుంది, ఇంతసేపు మాట్లాడొస్తా.
సరే చెల్లె పోతున్నా.
ఆ హలో, ఎవరు?
అరే హలో అంటుంటే ఎవరు అంటే ఏందే కొత్తగా మాట్లాడుతున్నావు? ఎవరన్నా ఉన్నారా ఏంది పక్కకు?
ఎవరైనా ఉంటేనే గట్లా మాట్లాడతాను తెలియదా బావా నీకు? నువ్వు కొత్తగా మాట్లాడతావేంది? ఏడు కాడికే చింపుకుంటున్నావు నేనంటే.
ఇక నేను పెంటమ్మ నడుచుకుంటూ పోతున్నాము. ఇక పోతుంటే పోతుంటే నువ్వు ఫోన్ చేసినావు. సరే పెంటక్క నువ్వైతే పోయి నాకు ఫోన్ వస్తుంది, జర్షి పిడ చెట్టు నీడ కూర్చొని మాట్లాడొస్తాపు అంటే సరే చెల్లి నాకు పని ఉందని పోతుంది. కానీ ఇంకెంతసేపు అనుకుంటావయ్యా ఇంట్లో? సినిమాకు పోదామన్నావు, షికార్లకు పోదామన్నావు, ఏమైనా ఇంట్లోనే వంటవా చెప్పు. ఇవాళ ఇంటికాడ ఉన్నది నువ్వు అందుకేనా? ఏమైనా దానికి భయపడుకుంటుంటున్నావు. మరి ఎన్ని రోజులు భయపడుకుంటుంటావు ఆమెకు? చూస్తా చూస్తా. సరే సరే, నా మాట అంటే కేరే లేదు నీకు. నిన్న ఆదివారం అన్నా జరసేపు ఉండిపోతావంటే నిన్న అట్లనే చేసినావు. మరి ఇవాళ సినిమా కన్నా షికారు కన్నా తీసుకుపోతేనే అన్నావు. ఇక ఆ మాట గిట్ల ఉత్తత చేస్తాటున్నావయ్యా. ఇక నాకు నిన్ను చూడలేక ఉండకపోతున్నా నేను. జరసేపు ఇంటిగా నచ్చిపోరాదు, పిల్లలు గిట్ల లేరుగా, ఇంతసేపు పండుకొని పోదురా.
అరే గిడ నా బాధ ఎట్లుందో చూస్తివానే, ఇక అయినా గిట్ల గిట్ల మాట్లాడతావు, గమ్మత్ మాట్లాడతావేంది నువ్వు ఒక్కొక్కసారి. అది ఇంటికాడ ఉన్నది ఎందుకు? నేను పుసుక్కునన్ననే జ్వరం వచ్చింది శాతనైతే లేదా అని ఏం చెప్పాలో అర్థం కాక గట్ల జ్వరం వచ్చిందని చెప్పిన. ఇక అది అదే ఒకటే పట్టుకొని జ్వరం వచ్చింది అన్నావు గిట్ల కూర్చుంటున్నావేంది, పండుకోపోరా దానికి అయ్య కయ్య కుక్కలెక్క మొత్తుకుంది చూస్తేవిగా దాని గురించి. ఇక అది ఇంత అయితే ఇంత చేస్తుంది. ఇక గాడ పీట మీద కూర్చొని నిన్నే చూసుకుంటా కూర్చున్నా, ఇదేంది ఇంత బక్కగా అవుతుంది, ఏం ఆలోచిస్తుందో ఏమో పాపం అనుకుంటా గట్నే దిమ్మర పోయి నిన్నే చూస్తున్నా. ఇక అది గమనించినట్టుంది, అందుకే అన్నదిగా గట్టిగా ఏమైందయ్యా ఇట్లా మాదికే ఎర్రై చూస్తున్నావు అనగానే నాకు వినిపించలే, 2-3 సార్లు అన్నదంట. ఇక పెంట మనదాకా నాకు ఎరకలేదు కానీ ఇక నిన్నే చూసుడు సరిపోయింది నాకు. ఇక జర్ర సేపట్ల లోపలికి పంపించింది అది బద్మాషిది, గట్లనే చేస్తుంది, ఏడా నన్ను గెలవనీయకుండా తలుగుతుంది అది నా ఎంబటి. ఇక ఇప్పుడు జ్వరం వచ్చింది అన్న ఇంట్లోకి బయటికి వెళ్ళనీయదేమో ఇయ్యాల. ఇక మనం అక్కడ ఇక్కడ తిరిగినట్టే మనం కలుసుకున్నట్టే ఇయ్యాల ఏమో పుసుక్కున జ్వరం వచ్చిందంటే పాడయి.
ఏమో అయ్యా నీకే తెలుసు. ఇక నీకు ఒక్కొక్కసారి దమాక్ ఎట్లా పనిచేస్తుందో నాకే అర్థం కాదు. కానీ నువ్వు దాని గురించి తెలిసినాక ఇట్లా గట్ల ఎందుకు చెప్పినావు? ఏ పని లేదో ఏదో ఒకటి చెప్పొచ్చుగా, లీవ్ పెట్టుకున్నానే అని ఏదో ఒకటి చెప్పొచ్చుగా. జ్వరం వచ్చిందే అని అంటే అది ఊరుకుంటుందా, ఇంట్లోకైనా బయటికి వెళ్ళనిస్తుందా చెప్పు. ఏమో అయ్యా నీకే అందం సందము. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం అయితలేదు. నాకు దమాక్ పనిచేస్తలేదు తెలుసా. నిన్నటి సంధి నీ దగ్గర కొద్దిసేపు కూడా ఉండలేకపోలేను అని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచన వస్తుంది నాకు. జరసేపు ఉండిపోదురా బావా.
అరే నా పరిస్థితి గీడ గిట్లుందని తెలిసింది కానీ నీకు మళ్ళీ మీదంగా గట్ల మొత్తుకుంటావేంది, జర అయినాక వస్తా తీయరా అదే. ఇప్పుడు దాన్ని కాదని బయటికి వచ్చింది అనుకో, ఇక అది నాకు తెలియకుండా నా ఇంకా మరలు వచ్చి ఇక మనం కలుసుకున్న చూసింది అనుకో, ఇక ఉన్నదే ఓ అమ్మ ఎందుకు వచ్చింది బాధ, జర అయినాక ఏదో అది చెప్పి మరిపి వస్తా గాని ఊకవే మా అమ్మ గాని ఎందుకు గట్ల మొత్తుకుంటున్నా. నిన్న జరసేపు ఉండిపోయినా గానీ ఇక నీకు రోజంతా నీ దగ్గర ఉన్నా సరిపోదు. ఏందే తల్లి ఇక్కడ దీన్ని చూసుకుందనా అక్కడ నిన్ను చూసుకుందనా, నా పానం అంతా నీ మీదనే ఉంది బంగారం.
ఏమో పో, పిల్లలు వచ్చేదాకా నేను ఒక్కదాన్నే ఉండాలి. ఆడేమో ఫోన్ చేసి చంపుతుండు, నేను వస్తేనే నిన్ను చూడబుద్ధి అవుతుందని ఆడు తలుగుతుండు. ఆడొస్తేనేమో నాకు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి అయితలేదు. ఆడు తాగి తాగి ఎక్కడనో అయిండు అని ముఖం చూస్తేనే నాకు ఎక్కడనో అవుతుంది, వాసన వస్తుంది దాని దగ్గర.
ఎవరైనా చూస్తే ఎట్లుంటది? ఏమో చేసుకున్న మొగన్ దగ్గరనే ఇది గిట్ల చేస్తుంది ఏమి అని వాళ్ళు చూసిన వాళ్ళు అనుకుంటారు. ఇక ఆన్ గిట్ల తెలిసింది అనుకో, వాళ్ళకి చెప్పగల నాకు భయం అవుతుంది. జర రాకముందుకే వచ్చిపో అయ్యా, నాకు పానం అంత ఎట్లెట్లనో అవుతుంది. జరసేపు ఆ చెట్ల సాటుగా నన్ను పోయేద్దాం రాదు పొలం దిక్కు. ఇంతసేపు మాట్లాడుకున్నట్టు అని ఉంటది, ఇంతసేపు కూర్చున్నట్టు అని ఉంటది. ఇక సినిమా షికాల కంటే ఇక నీ వల్ల కాదు, నాకు తెలిసే తెలుసా. నీ పెళ్ళాన్ని తీసుకుపోతాను శాతనవుతుంది కానీ నన్ను ఏడ తీసుకుపోతావయ్యా నువ్వు? మేము ఎప్పటి సందో చెప్తే నువ్వు సినిమాకి తీసుకుపోతానే అని. ఎన్నడయ్యా నీ తీసుకుపోయింది? ఇక మాటలు ఇంత ఇంత పొడుగు పొడి ఇంకో మాటలు మాట్లాడతావు కానీ అంత ఉత్తదే నీది. సరే సరే కానీ తప్పున రా అయ్యా.
సరేనే వస్తతి, నువ్వు చెప్తే ఇనే ఆడిదాన్ని కాదు కానీ ఇప్పుడు పాదొక 11 అవుతుంది కదా, 12 గంటలకు వస్తా మెల్లగా. అది చూడక ముందుకు అది ఇంతసేపు అడ్డం మురుగుతుంది. అప్పుడు మధ్యాహ్నం పూట గప్పుడు వస్తుంది. గా చెరువు కట్ట కిందికి పోదామా మరి ఎక్కడ పోదాము? ఏదో జర వెనక ఫోన్ చేస్తుంది అమ్మ, అదొకటే పని నన్నే చూస్తుంది. ఇంతసేపు మాట్లాడుతావు ఈ ఫోన్ పాడుగాను, ఎప్పుడు ఫోన్ అనే మునుగుతావు ఏముంటుందా అని అగో కయ్య కయ్య మొత్తుకుంటుంది. సరే సరే జర వెనక చేస్తుంది పెట్టే.
ఏమో అయ్యా నీకే అందం సందము. ఇక దానికి ఎన్ని రోజులు భయపడుకుంటుంటావో, దానికి ఎన్ని రోజులు భయపడతావో ఇక నేను ఇట్లా చూస్తూనే ఉన్నా. ఇక నా మొగడేమో తాగబోతాడు దొరికి ఇక నిన్ను పట్టుకుంటే నువ్వేమో ఇట్లా ఆట ఆడిపించుకుంటున్నావుగా నన్ను. ఏదో ఇష్టపడ్డందుకు ఇక బాధపడాల్సి వస్తుంది తప్పదుగా. సరే సరే దబ్బున రా అయ్యా అని కాలు మొక్కదని. ఓయమ్మ మాట్లాడుతుంటే మాట్లాడుతూనే ఫోన్ పెట్టేసిండు. ఇక ఆయనకి ఇట్లా ఏం చేస్తాడు కానీ అది ముందే కయ్య కయ్య ఉర్లే కంపముల్లది. ఇక కంపలకు పోతే ఇక మనము జల్ది బయట పడలేము కానీ ఇక ఆయన బాధ ఎవరికి తెలుసు. ఇక జ్వరం వచ్చిందని ఊకనన్న చెప్పిండు, ఇంట్లోకి బయటికి వెళ్ళనిస్తుందా? ఇక 12 గంటలకు వస్తా అన్నాడు. 12 ఎప్పుడైతుందో ఎప్పుడు పోయి కలుసుకుంటామో, ఇంతసేపు తృప్తిగా ఎంతసేపు మాట్లాడుతానో ఏం కథనో. ఇక పిల్లలు వచ్చే టైం అయితేనే ఉంటది. ఈయనేమో ఎప్పుడు గిట్టనే లాపర్వ చేస్తాడు. నిన్ననేమో సినిమాకి తీసుకుపోతానే అని చెప్పిండు ముద్దుగా, ఇంటికాడు ఉండు. ఇక మళ్ళీ గిట్ల ఇరికిపోయిండు, ఏం చేయాలో ఏం కథనో. ఇక నా మొగడేమో ఈడొకటే ఫోన్ చేస్తుండు, ఆడు వస్తట్టుండు. ఇక ఆడు వస్తే మొత్తమే కలవకుంటుంటాము. అయ్యో నా బాధ పాడుగాని ఎవరు చెప్పుకోవాలి. సరే ఇంతసేపు పోయి అడ్డమన్నరుగుతా. ఓయమ్మ ఎన్ని బద్మాష్ కథలు ఉన్నాయి దీని దగ్గర, మస్తు కథలు పడుకుంటా బొగలు బొగలు పడుకుంటా మాట్లాడుతుంది అది. ఓయమ్మకి బతుకొచ్చిన వీటికి ఆ తెలివే వేరే ఉంటట్టుంది తల్లి. పర్ష అని అనిపిస్తుంది కదా అని మాటలు వింటుంటే బావా అని అంటుంది. చేసుకున్న పెళ్ళమన్నాక అంత మంచిగా మాట్లాడనట్టుంది. అదొకతో గాన్ని ఇట్లా పడేసింది ఏం కథను. సరే దీనికంటే మొగడు లేడా అని సిగ్గు లేదు కావచ్చు, మరి ఆనకన్నా సిగ్గు లేదా? అంత మంచి పెళ్ళం ఉన్నాక, అంత ముద్దు ముద్దు పిల్లలు ఉన్నాక ఏం రోగం వచ్చింది దానికి పాడయి గీదాన్ని గిట్ల చేస్తుండు. దీనికోసం అంట పని పోలేదంట. ఓ అమ్మ ఎవరికైనా చెప్తే ఎవరికైనా తెలిస్తే సిగ్గుపోతుంది అమ్మా. ఈ పెంట కన్నే అన్ని నిజాలే. ఇంకా జర అయితేనంట చెట్ల కిందికి పోతారంట. దబ దబ పోయి పెంటకనన్న పిలుచుకొస్తా చూస్తాము ఎట్టెట్ట చేస్తారో ఏమేమి మాట్లాడుకుంటారో. ఓయమ్మ ఓయమ్మ నేను ఎవ్వరిని చూడలే తల్లి సొంటికి.
ఓ పెంటకయ్యా, ఆదిలుండవేమ్మనే నీ దగ్గరికి అంత దబా ఊరికొస్తుంటే నాకు ఎదురయ్యి వస్తున్నావు.
అవునా చెల్లె, ఏమైందే గట్ల దబ దబ ఊరుకొస్తున్నావు? యోగి ఇప్పటిదాకా లత ఫోన్ మాట్లాడుకుంటా గీన్నే నిలబడ్డది. ఎవరితో మాట్లాడిందే? ఆంతోనే కావచ్చు. ఇక నేను అది సరితల ఇంటికి వస్తుంటే దబ దబ రా చెల్లె పోదామంటే ఫోన్ వస్తుంది అక్క, జరసేపు చెట్టు నీడకు మాట్లాడొస్తా, నువ్వైతే పో అంటే నేను సప్పుదాకా పోయినా. అది ఇప్పటిదాకా ఈయనే ఉందా ఏం కథ అని చూస్తానికి వచ్చిన చెల్లె, ఏమైందే? నీకు ఇట్లా ఏమైనా ఎరికైందా? ఏమైనా చూసినా వాళ్ళిద్దరి సంగతి?
ఓ అక్క, నిన్న సినిమాకి షికార్లకు పోతాం అనుకోలేదు అక్క, మనం నువ్వు చూసినాం చూడు. ఇప్పుడేమో సినిమాకి పోతట్టులేమో టైం లేనట్టుంది, నా పెళ్ళాం పంపిస్తలేదు అని అంటున్నట్టున్నాడు. ఇక జర 12 గంటలకు 1 గంటలకు చెరువు కట్ట కిందికి పోయి చెట్ల కింద ఇంతసేపు మాట్లాడుకుంటారంట అక్క. ఆ చేన్లల్లో పోయి. సరే సరే, నువ్వు సపోర్ట్ చేయకు, ఎవ్వరికి ఎరక కాకుండా మన ఇద్దరం పోయి సాటుంగా దొంగవాడి చూద్దాం అక్క, ఏమేం మాట్లాడుకుంటారో ఏమేం చేస్తుర్రో అని. సప్పు దాకట పోదాం పా దబా దబా. ఆడ తెలియకుండానే సప్పుడు దాకట కూర్చుందాము, వాళ్ళు వచ్చేదాకా సాటుంగా కూర్చుందాం అక్క, గుండు సాటుంగా.
ఓయమ్మ గంతేనా చెల్లె, గిట్ల తెగిస్తుర్రేమే ఆడోళ్ళు గాని మొగోళ్ళు గాని. ఓయమ్మ. సరే సరే పోదాం పా విమ్మాను అన్నట్టు పోయి చూద్దాం పా. ఇగో ఇదేనుల్లా మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తది. పార్ట్ 4 చాలా ఫన్నీగా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇక మనోళ్ళందరికీ ఈ సిరీస్ చాలా నచ్చింది అనుకుంటున్నా, అందుకే మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు. ఇక కామెంట్లకు రిప్లై ఇస్తుంటే మాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందం అనిపిస్తుంది. ఇట్లనే ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఎంతో కావాలి. ఇలా మాకు మంచిగా లైకులు కొడుతుర్రు. ఆ లైకులను చూస్తుంటే మాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందంగా అనిపిస్తుంది. ఈ సిరీస్ ని చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. మీ తెలియని వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ వాళ్ళకు షేర్ చేయండి నచ్చితే. ఈ వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోర్రు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ.